కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గెలుపు ఖాయమని మానకొండూరు మాజీ ఎమ్మెల్యే, మాజీ ప్రభుత్వ విప్ ఆరెపల్లి మోహన్ ఆశాభావం వ్యక్తం చేశారు. కరీంనగర్ జిల్లాలోని మానకొండూరు మండల కేంద్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో తన ఓటు హక్కు వినియోగించుకొని అనంతరం మీడియాతో మాట్లాడారు. తను చేసిన సర్వేలో మొదటి ప్రాధాన్యత ఓటు పట్టభద్రులు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికే వేస్తున్నారని ధీమా వ్యక్తం చేశారు.
నరేందర్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉంది. నేను కరీంనగర్ పట్టణంలోను, అలాగే తిమ్మాపూర్ మండల్, కరీంనగర్ మండల్, అలాగే చొప్పదండి, రామడుగు చాలా మండలాల్లోనూ నేను ఇప్పటి వరకు వెళ్ళి పరిశీలించడం జరిగింది. దాదాపు ఏడెనిమిది మండలాలలో నేను చూసిన దాని ప్రకారం మరి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గెలిచే అవకాశం కనిపిస్తా ఉంది. తప్పక కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి యొక్క గెలుపు మొదటి ప్రాధాన్యతలోనే వస్తుందనే విశ్వాసం నాకుంది. ఓటర్ మహాశయులు కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డిని బలపరిచే ఉద్దేశంతో ఓట్లు ఎక్కువ శాతం మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మిత్రులు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేస్తున్నారని నేను భావిస్తా ఉన్నాను. తప్పక ఆ దిశగానే ఓటర్స్ అందరూ నడుస్తూ ఉన్నారు.